ఉద్యోగులకి సంక్రాంతికి ఇస్తానన్నటువంటిది కూడా ఇవ్వలేదంటూ ఇప్పుడు ఉద్యోగ సంఘం నాయకులు నిలదీయడం ప్రారంభించారు. ఆంధ్రాలో ఇది మంచి ప్రభుత్వం కాదు, ఉద్యోగులను ముంచే ప్రభుత్వం అంటూ వైసీపీకి సంబంధించిన అనుకూలంగా ఉండేటటువంటి ముద్ర ఉన్నటువంటి ఉద్యోగ సంఘం క్వశ్చన్ చేస్తోంది. కూటమి ప్రభుత్వానికి ఉద్యోగులంటే లెక్కలేనితనం స్పష్టంగా కనబడుతోంది. ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అవుతున్నా ఇంతవరకు ఉద్యోగులకు ఇవ్వాల్సిన పీఆర్సీ, ఐఆర్ వంటి వాటిలో కనీస స్పందన లేని ప్రభుత్వాన్ని ఇప్పుడే చూస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం పీఆర్సీ కమిషన్ నియమించి ఐఆర్ ఇస్తుందని ఉద్యోగులందరూ గత సంక్రాంతికి ఎదురు చూశారు. కానీ ప్రభుత్వం ఉద్యోగుల ఆశల మీద నీళ్లు జల్లింది. మళ్ళీ సంక్రాంతి కూడా వచ్చింది, కానీ ప్రభుత్వంలో ఎలాంటి చలనం కనిపించడం లేదు. ఈ సంక్రాంతికి కూడా ఉద్యోగులు నిరాశకు గురి చేసింది కూటమి ప్రభుత్వం. అధికారం చేపట్టి 20 నెలలు అవుతున్న ఉద్యోగులకు ఒక్క హామీ అమలు చేయని ప్రభుత్వం ఇదే. ఇది మంచి ప్రభుత్వం కాదు, ఉద్యోగులను ముంచే ప్రభుత్వం. గత సంక్రాంతికి పోలీసులకు 2 సరెండర్ లీవులు బిల్లులు చెల్లిస్తామని స్వయంగా ఆర్థిక మంత్రి గారు హామీ ఇచ్చారు. మళ్ళీ సంక్రాంతి వచ్చినా కూడా అవి పూర్తిగా చెల్లించలేదు.